హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. నేనైతే పని దగ్గర నుండి వచ్చి అయితే చపాతీ చేస్తున్నా. అన్నం అయితే ఉంది, పొద్దున అన్నం ఎవరు తినలేదు, పప్పుచారు చేసినాం, తిన్నారు కానీ ఇంకా కొంచెం అన్నం ఉంది, పప్పు ఉంది కదా అని చెప్పేసి ఇగో నేనైతే చపాతీ అయితే చేస్తున్నా, రొట్టెలు చేస్తున్నా అన్నట్టు. ఇంకా పనికి ఇవాళ పొద్దున్న నుండి ఏం వీడియో తీయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేసిన వీడియోని అయితే సాయంత్రం వీడియో పెట్టేద్దామని చెప్పేసి. ఇగో నేనైతే పని దగ్గర నుండి వచ్చిన, వచ్చేసరికి అయితే పిల్లలు అయితే పని చేసిర్రు. ఇగో నేనైతే చపాతీ పిండి అయితే కలుపుతున్నా. ఇగో నేనైతే ఇగో చపాతీలు చేస్తున్నా. కొంచెం పొద్దున్నే స్వెటర్ వేసిన, కొంచెం చలి చలి పెట్టి జ్వరం వచ్చినట్టుంది, అందుకే నేను స్వెటర్ అయితే వేసుకున్నా. బాగా చలి పెడుతుంది ఎందుకో. ఇగో మా చపాతీలు అయితే చేయడం అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇక కాలుద్దాం. అయిపోయినాయి. నేను చపాతీలు కాల్చుకుంటా కూర పొయ్యి మీద పెడుతున్నా. కూర కూడా వండినాను, ఒక్కొక్క పని అయిపోతుంది అని చెప్పేసి కూర కూడా వండుతున్నా ఒక్కసారి. ఇవి కాల్చుకుంటూ ఇక్కడ కూర వండేస్తా. అటు సైడ్ ఇంకా నూనె కాగలేదు, చిన్న గ్యాస్ మీద పెట్టినా కదా, నూనె కాగలేదు. జీలకర్ర వేసుకున్నా,
పచ్చిమిర్చి,
కూర ఒక అటు ఇటు పని ఉంటుంది, కాకపోతే తొందరగా పని క్లియర్ అవుతుంది.
ఆనియన్స్.
ఏం కూర వండుతున్నానా అనుకుంటుర్రా? చిక్కుడుకాయ వండుతున్నా.
అయ్యో. మా దీక్ష ఆగమైపోతుంది పాపం. ఆగమవుతున్నావు అరే దీక్ష? ఏం పని చేస్తున్నావు మా మమ్మీ అని ఆగమాగం అవుతుంది. ఏం చేస్తలేను, ఇది పొయ్యి మీద చేసిన. అవి ఉడికేసరికి చపాతీలు అయితే కాలవమ్మ అని చెప్పేసి. ఇగో నేను ఇగో పని దగ్గర చిక్కుడు తెచ్చిన, ఒక అర్ధ పావు అవుతుంది, పావు కిలో కూడా కాదు, పావు కిలోకు తక్కువ అవుతుంది. ఫ్రెష్ది తెంపుకొచ్చిన. అంటే ఏ మందులు గిట్ల మనం మంచిగా చిక్కుడు గింజలు పెట్టుకుంటే మొత్తం కదా, ఇక్కడ పని దగ్గర తెంపుకొచ్చిన అన్నట్టు ఈరోజు. వాళ్ళైతే మేము పోయేసరికి తెంపిర్రు, లేకపోతే ఇంకో కొంచెం అంత పెట్టేవాళ్ళు. మేము పోయేసరికి తెంపిరు కాబట్టి ఉన్నది కొంచెం అంత వెళ్తే మాకు ఇచ్చింది అన్నట్టు. ఇది చిక్కుడుకాయ ఏమో ఉడకబెట్టుకోలేదు, డైరెక్ట్ వేస్తా. కొంచెమే ఉంది కదా, ఏం ఉడకబెట్టాలని చెప్పేసి ఉడకబెట్టుకోలేదు. కడిగి వేస్తా, కొద్దిసేపు నూనెలో ఉడికితే మంచిగా ఉంటుంది కదా. చపాతీ ఈరోజు చిక్కుడుకాయ కర్రీ కాంబినేషన్ అన్నట్టు బాగుంటుంది.
పప్పు కూడా ఉంది.
పప్పు కూడా ఉంది పొద్దుంది. ఇక పొద్దుంది పప్పు సరిపోదని ఇప్పుడు ఇక చిక్కుడుకాయ కూర కొంచెం అయితే వండేస్తున్నా. టమాటాలు కూడా వేసుకున్నా. ఇక కొంచెం ఉప్పు కొంచెం చూసేసుకోవాలి, ఎందుకంటే వేసినాం అది పిండి కలిపేటప్పుడు వేసిన కాబట్టి ఎక్కువ అయిపోతుంది. పసుపు. ఇందులో కారమే వేస్తా, మిర్చి బాగా గోయాలి అందుకని. గంట పెట్టింది అనుకంటే ఇగో ఇట్లా చేత్తో తిప్పితేనే మంచిగా అలక అనిపిస్తుంది కారం. కలుపుతలేదు ఏంటనుకుంటుర్రా? కలుపుతా. అవి కొంచెం ఉల్లిగడ్డలు కింద కొంచెం ఫ్రై అవుతాయి అని చెప్పేసి కలుపుతలేను, ఇప్పుడు కలుపుతా. ఎలాగో నిలబడ్డా కదా, ఇప్పుడు చపాతీ కాల్చుడు అయితే అంత ఈజీగా అంత తొందరనైతే అయిపోవు, అందుకని చెప్పేసి ఇక కూర కూడా పొయ్యి మీద వేసిన అనుకో, ఇక నిల్చున్నంతసేపు కూర కూడా పొయ్యి మీద వేసుడు అయిపోతుంది అని చెప్పేసి అయితే వేస్తున్నా అన్నట్టు.
పసుపు వేయలే కదా అమ్మ?
చాలు పసుపు. చపాతీలు అయితే కంప్లీట్ అయినాయి కాలవడము. కాలుతాం.
చపాతీలు అయితే కాలవడం కంప్లీట్. చపాతీలు కాల్చేంత లోపు చిక్కుడుకాయ మంచిగా ఉడికిపోయింది. ఇంకో కొద్దిసేపు ఉడికినాక కారం వేస్తా కొంచెం. అయ్యో, పొద్దున్నేమో పప్పు చారు ఉండాలి కొంచెం, ఇదేమో పొద్దుందే అన్నం, అందుకని ఇక చపాతీ అయితే చేసేసిన. ఇక కారం వేసిన అప్పుడే కొత్తిమీర వేస్తున్నా, కొంచెం మంచిగా ఉంటుంది. అయ్యో, కింద పడ్డాయి. ఇంకొకసేపు చూడకపోతే మాడేపు, కొంచెం అడుగంటింది ఇవాళ కూర. కూర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం తినం, మా సార్ వచ్చేదాకా వెయిట్ చేసి తింటాం. ఎందుకంటే ఇగో ఈరోజు వాటర్ లేవు, పనికి వెళ్ళినాం కదా, ఎటో వెళ్ళిండు, వచ్చినాక వాటర్ తీసుకురావాలి, అప్పుడు తినాలి. మేమైతే ఇగో కూరను చపాతి అయితే అయ్యింది, తింటున్నాము. మీరు తిన్నారా లేదా అన్నది చెప్పండి. ఇగో చిక్కుడుకాయ కూర, చపాతి, పప్పు, పొద్దుంది అన్నము. అందరం తింటున్నాము. దీక్ష వీడియో తీస్తుంది.